రేపు ఒక ఇరవై మందిని పంపియన్న, పది మందిని పంపియన్న, ఎంతమంది అనేది మీరు చెప్తే.
ఒక ఇరవై మందిని పంపిరి.
ఏ మల్లేషు, రేపు పంపిస్తా, జర మంచిగా చూసుకోండి, మంచిగా చూసుకోండి.
మంచిగా చూసుకుంటాము సర్పంచ్.
ఎందుకంటే ఇక మనకే రేపు ఒక ఇరవై మందిని పంపి
అయ్యా సర్పంచ్ గారు. అయ్యా
పొలం అది చేస్తారట, కలుపుతారట, పంపిస్తే అవుతుంది.
సరే అయ్యా.
సర్పంచ్ ఒక లక్ష రూపాయలు ఎక్కడ నన్ను ఇప్పిస్తారా అయ్యా? అత్తమ్మకి ఆరోగ్యం మంచిగా లేదు, ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం, మరిదికి ఇంకా పెళ్ళి లేదు ఏం లేదు, చేద్దాం అనుకుంటున్నాం అయ్యా.
మరి పొద్దుగాల రాండి, ఇద్దరు రాండి.
ఎన్ని రోజులున్నా మీ పొలములనే పని చేసుకుంటుంటాం అయ్యా.
నేను కాదంటలేను అమ్మ, మీరు పొద్దుగాల రాండి. పొద్దు రాసి ఇచ్చుడే, రాసి అయిపోతే వాటికి ఏమయ్యాం?
అవసరం ఉంటే కాగితం రాసిస్తాం. మీ దగ్గర ఓ సంవత్సరం పని చేస్తానని కాగితం రాసిస్తాం.
రాసి ఏంది రేపు.
ఇక మా తమ్ముడు కూడా మీ దగ్గర చేస్తాడు కదా, ఇక అమ్మ కూడా మీ దగ్గర చేయబట్టే ఇక మా అదేదో లక్ష రూపాయలు ఇయ్యరి.
అవును, అమ్మ నా దగ్గర చేస్తుంది, తమ్ముడు నా దగ్గర చేస్తుంది, నేనే చెప్పితే ఇంకెవరు ఇస్తారు? ఇత్తతి అమ్మ,
సరే అయ్యా,
సరే మంచిది, మరి మాకు ఎట్లా నేతో లక్ష రూపాయలు తిప్పిరి.
ఇత్తతి ఇస్తా రేపు పొద్దుగాల. పొద్దుగాల ఎంత మనం పొలంకు పోయి వచ్చినాక ఇప్పుడు ఇప్పుడు పొద్దున అదే ఎన్నింటికి వస్తారు పొలానికి?
పొద్దున ఎనిమిది వరకు వస్తాం.
పొద్దున.
ఎనిమిది అంటే ఏడు గంటలకు రాండి.
సరే అయ్యా,
సరే, మన రామారావు దగ్గర ఉందా?
వచ్చిండు.
ఏదో పెళ్ళి అయింది అన్నారు కదా.
ఆ పెళ్ళి అయింది, ఆ ఒప్పందం అయింది.
వస్తాను అయ్యా.
ఆ అమ్మాయి కూడా వచ్చింది, వాళ్ళు వాళ్ళని కూడా తీసుకొచ్చినాం
ఆహా, వచ్చిందా?
పొలాలు చూపెడదాం,
సరే సరే, మరి మాకు చూపించరా?
తీసుకొచ్చినాం చూపించుదాం, పిలుద్దాం.
పొలాలు చూపెడదామని తీసుకొని వచ్చినాం.
సరే రాని మరి. సరే మరి. అన్నా ఇంకా.